Excellent.
So, రిలేషన్‌లో మాత్రం నాకు చాలా చాలా మార్పొచ్చింది మేడం మా హస్బెండ్‌లో.
Amazing.
Very very happy.
Congratulations. Beautiful.
తర్పణం వదులుతున్నాం మేడం. పైగా నేను చేసుకుంటే వీళ్ళు మారడం ఏంటి, మా వారు మారడం ఏంటి అనుకున్నాను మేడం.
I know.
కానీ అది నిజం అనిపించింది మేడం.
మరి.
మా బావగారి జతలో, సో మేము బిజినెస్ లో ఉంటాము. వాళ్ళలో చాలా మార్పు చూశాను. వాళ్ళలో ఏమైనా కొంచెము ఇదిగా అయితే, సో నేను క్లీన్ చేసుకోవాలి, నాలో ఏముంది అనేది నాకు అర్థమైపోయింది ఇప్పుడు.
అన్ని మిరాకిల్సే మేడం.
లవ్. Why not?
ఏది అనుకుంటే అది యూనివర్స్ తో చెప్పుకోవాలి కానీ చాలా
ఇవాళ మెడిటేషన్ బాగుందా?
చాలా బాగుంది మేడం.
EFT చేస్తున్నాం కదా మేడం.
అవునవును.
అది చేసే క్రమంలో నాకు వచ్చేసి 3 సంవత్సరాలు అయింది. చిన్న అక్షరాలు కనిపించవు మేడం. ఆ దూరం నుంచి చూసినా కూడా, దగ్గర నుంచి చూసినా కూడా కనిపించదు సరిగ్గా.
అమేజింగ్.
కళ్ళు దగ్గర దగ్గర చూస్తే కళ్ళు లాగినట్లుగా అవుతాయి అనమాట. కానీ ఇప్పుడు అలా లేదు మేడం. చిన్న అక్షరాలు కూడా కనబడుతున్నాయి ఇప్పుడు. నాకు Miracle అంటే అదే madam.
Clarity. Amazing. Why not miracle? నాకు మిరకల్స్ చెప్పాలి ఇప్పుడు చూడు రమణ కుమార్ గారు. అమేజింగ్ రమణ కుమార్ గారు.
Madam ఇంకొకటి మేడం.
Love you, love you. Yes, చెప్పండి.
888 చేసుకున్నాను మేడం. మా పాపకి మంచి సంబంధం రావాలి అని. సంబంధం అలాగే వచ్చింది madam.
I am sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love you so much.
So nice to talk with you ma'am. నేను నిన్నటి నుంచి అనుకుంటున్నాను మ్యామ్ మీతో ఎలాగైనా మాట్లాడాలి అని చెప్పి. మొత్తానికి ఈరోజు అయింది.
Excellent.
So, రిలేషన్‌లో మాత్రం నాకు చాలా చాలా మార్పొచ్చింది మేడం మా హస్బెండ్‌లో.
Amazing.
Very very happy.
Congratulations. Beautiful.
తర్పణం వదులుతున్నాం మేడం. సో, అన్ని Hooponopono అన్ని చేసుకుంటున్నాను. కొంచెం కొన్ని మెడిటేషన్స్ మిస్ అయ్యాను. అవి చెయ్యాలి.
చెయ్యండి, చేయండి. ఇంకా ఉంటాయి. టైం ఉంటుంది మీకు. ఏం పర్లేదు, నేర్చుకోండి. మొత్తం జాగ్రత్తగా, అంటే మొదటి నుంచి జాగ్రత్తగా ఒకసారి విని, morning and night meditations compulsory. ప్రతిరోజు చేసుకోవాలి. మన జరిగిపోయింది జరిగిపోయిందని ఇక్కడ వేసుకోవాలి. అండ్ ఎన్ఎల్పీలు చేసుకోవాలి, ఈఎఫ్టీలు చేసుకోవాలి పడిపోతూ ఉంటే. అండ్ మిడ్ బ్రెయిన్లో ఇవాళది. ఇవాళ ఎలా ఉంది మెడిటేషన్?
చాలా బాగుంది మేడం. చాలా చాలా బాగుంది.
చాలా హాయిగా ఉంది కదా!
యాహ్!
మ్యాజిక్, మ్యాజిక్.
చాలా.
ఇంకంతే, మీరు ఇలా బాల్ పెట్టుకొని మీ గోల్డెన్ ఇక్కడ నుంచి వస్తుంది. మీరు ఇటు కదిలినా లెఫ్ట్లోకి వెళ్తే ఇది మిస్ అవుతున్నాం, రైట్లో క్రియేట్ చేస్తే ఇక్కడ ఉంటుంది. లెఫ్ట్లోకి వెళ్ళి లాజికల్గా మాట్లాడంగానే you are missing the golden opportunity, miracles miss
మీరు చెప్పినట్టే మీరెలా ఎప్పుడైతే హాలిడేస్ ఇచ్చారో మళ్ళీ కొన్ని కొన్ని డౌన్ అయిపోవడం అలా జరిగింది.
పడిపోతా కదా! I know, I know. సఫరింగ్లోకి వెళ్ళామంటే
సేమ్ మీరు స్టార్టింగ్ ఏం చెప్పారో నాకదే అనిపించింది. ఓహ్! అయితే నేను కూడా ఇలాగే అయ్యాను అనేసి అనిపించింది.
అమ్మా.
మళ్ళీ Hooponopono చేసుకుంటుంటే బావుంది మేడం. చాలా ప్రశాంతంగా ఉంది. డే 2 నుండే నాకు రిజల్ట్ మొదలైంది మేడం.
Why not?
కాకపోతే నేను వీడియో ఆన్ చేయలేదు. కొంచెం చెప్పడానికి భయపడ్డాను. పైగా నేను చేసుకుంటే వీళ్ళు మారడం ఏంటి, మా వారు మారడం ఏంటి అనుకున్నాను మేడం.
I know.
కానీ అది నిజం అనిపించింది మేడం.
మరి.
అంతేనండి. We are all one energy. We are all one energy. నా ఎనర్జీని క్లీన్ చేస్తే వాళ్ళ ఎనర్జీ చేంజ్ అవుతుంది అనేది ఎంతమందికి చెప్పాలో, నేను ఎన్ని రాత్రులైనా మేలుకొని అన్నీ చేస్తా మెడిటేషన్స్ దగ్గర నుంచి. ఓన్లీ నా ఇంటెన్షన్ ఎంతమందికి నేర్పించాలి ఇది. అవునా కాదా?
మీరు నిజంగా మదర్ లాగా మాకు చాలా బాగా టీచ్ చేశారు మేడం. నిజంగా చాలా లక్కీ. మీ క్లాసెస్ ఎన్నాళ్ళు ఎందుకు మిస్ అయ్యానా అని కూడా నాకు అనిపించింది మేడం.
So sweet.
ఇంత లేట్గా ఎందుకు జాయిన్ అయ్యాను అనిపించింది మేడం.
సోల్ ఇప్పుడు రెడీ.
నాకు పాటలు అంటే చాలా ఇష్టం మేడం.
సోల్ ఇప్పుడు రెడీ.
సాంగ్స్ పాడుతూ ఉంటాను.
మీ గొంతు చక్కగా ఉంది. రేపు గ్రాడ్యుయేషన్ సెరమనీకి ఒక సాంగ్ ప్రిపేర్ అయ్యరండి. చక్కగా పాడించండి, ఆ రోజు పాడండి. Okay.
Okay madam, thank you madam.
Wonderful. Congratulations. Love you so much. Love you so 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 much. Amazing, amazing, amazing. Yes అండి. ఇంకెవరున్నారు? రాకేష్ గుప్తా గారు, నాకు క్లాస్ టైం అవుతుంది. ఎస్, మీరు చెప్పేసేయండి. అమేజింగ్గా. ఎస్, ఇక్కడ మా కృష్ణమూర్తి గారు కూడా నుంచున్నారు. ఎస్ అండి. ఎస్ అండి. I'm sorry, please forgive me. Thank you. Love you. Yes.
I'm sorry, I'm sorry, please forgive me.
Yes.
Thank you. I love you, ma'am.
Love you so much.
ఈ రోజు మెడిటేషన్ మాత్రం చాలా అల్టిమేట్ గా ఉంది మేడం. చాలా కనెక్ట్ అయ్యాను నేను. నాకు ఎట్లా అనిపించింది అంటే, నాకు గోల్డెన్ రేస్ వస్తా ఉంది, నాకు తట్టుకోనేకి అవుతా లేదు, అంతగా ఉంది. నేను స్టాప్ చేసేసాను. నాకు ఇంకా చాలు, నాకు తట్టుకోనే కాదు అని అంత మాత్రంగా నాకు ఎనర్జీ ఫ్లో అయింది మేడం.
Oh! Wonderful.
చాలా అంటే చాలా రిలాక్స్ అయిపోయినాను.
Excellent. Brain కామ్‌గా ఉంది కదా!
మళ్ళీ నేను
హ్మ్.
చాలా కామ్ గా అనిపించింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మీ క్లాస్ లో ఏమంటే నేను హెల్త్ అండ్ రిలేషన్షిప్ కోసం ఎత్తుకొని ఉండేది కదా.
హ్మ్.
సో నాకి మా బావగారు, నా తోడికోడలు జతల, మా బావగారు జతలో, సో మేము బిజినెస్ లో ఉంటాము.
హ్మ్.
వాళ్ళలో చాలా మార్పు చూశాను. వాళ్ళలో ఏమైనా కొంచెము ఇదిగా అయితే, సో నేను క్లీన్ చేసుకోవాలి, నాలో ఏముంది అనేది నాకు అర్థమైపోయింది. ఇప్పుడు ఒక్కొక్క స్టెప్పే నేను చేస్తా ఉన్నాను మేడం.
అంతే.
మా ఆయన పోయినప్పటి నుంచి నాకు ఇప్పుడు చాలా రిలాక్స్, అంటే నాకు ఎట్లా సెక్యూర్ ఫీల్ అయ్యానంటే, మనం అమ్మ ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లా ఫీల్ అవుతామో ఆ సెక్యూర్ నాకు ఇప్పుడు అనిపిస్తా ఉంది madam. So I'm very thank you ma'am. మీరు మాకు తల్లిలాగా వచ్చారు నా టైంకి. So I'm very happy madam.
But
మళ్ళీ ఇంకొక రిజల్ట్ మేడం, మొన్న ఒక ఫ్రీ క్యాంప్ చేశారు మేడం మన ఫ్రెండ్స్ అందరూ.
చెప్పండి. హ్మ్.
సో అంటే sugar test, BP test, bone density test, eye test అన్ని ఉండే మేడం.
యాహ్!
సో నేను వెళ్ళాను మేడం. నేను కొంచెం లేట్ గా వెళ్ళాను. నా ఫ్రెండ్స్ అందరిది చెకప్ అయిపోయింది.
హ్మ్.
వాళ్ళకి క్యూరియాసిటీ, నా రిజల్ట్ ఏముంది, ఏమొచ్చింది అని.
నైస్.
నేను నా మైండ్ లో ఏముంది అంటే, నాకు ఇప్పుడు కొంచెం నొప్పి, పెయిన్స్, మెనోపాస్ లో ఉన్నాను కదా, సో నా బోన్ డెన్సిటీ ఉంది ఉంది అనుకొని వెళ్ళాను మేడం.
బట్ నాకి మాత్రము అదేమీ లేదు. అన్ని కరెక్ట్‌గా ఉంది. నాకు ఎక్సైట్‌మెంట్ అయిపోయింది. అది ఎలా అయ్యింది అంటే నాకి 1 అవర్ నాకు అర్థమే కాదు మేడం.
ఆ!
నేను Hooponopono చేసుకునే దానికి నా బాడీ కనెక్ట్ అయినాను అని నాకి అనిపించింది.
ఏదో అమేజింగ్. అమేజింగ్. మీరు correct. You are right. Thank you very much. Amazing. Amazing.
ఆ!
Amazing. 2 రిజల్ట్స్‌లో ఉన్నారు. రిలేషన్‌షిప్స్‌ని అటువైపు మార్చుకుంటున్నారు. బాడీని Hooponopono చేసుకుంటే రిజల్ట్స్ ఫ్రెండ్స్ కంటే మనకి డెఫినిట్‌గా డిఫరెంట్‌గా వస్తాయి. అమేజింగ్‌గా బాడీ ఉంటుంది మనది అని అర్థమవుతుంది. అమేజింగ్. మీకు రక్ష గారు, I love you so much. So, so, so much for practicing Hooponopono.
I'm sorry, please forgive me.
అయింది.
Thank you, love you ma'am.
Love you so much. Yes, చెప్పండి. చెప్పండి. చెప్పండి.
Love you madam, love you madam. Amazing madam, classes amazing madam.
Thank you so much అండి. Thank you so, so, so much. <laughs> Love.
అన్ని మిరాకిల్సే మేడం.
Why not?
ఏది అనుకుంటే అది యూనివర్స్ తో చెప్పుకోవాలి కానీ చాలా
ఇవాళ మెడిటేషన్ బావుందా?
చాలా బాగుంది మేడం.
అన్ని మెడిటేషన్స్
33 గ్రాడ్యుయేషన్ రాయమన్నారు కదా మేడం యూనివర్స్ కి.
రాస్తున్నారా? ఆ!
చాలా చాలా బాగుంటుంది మేడం.
చాలా పవర్‌ఫుల్ కదా!
అది చాలా పవర్ఫుల్ మేడం.
ఆ! ఇవాళ 5 మినిట్స్ లవ్‌ది ఎలా ఉంది? బావుందా?
చాలా బాగుంది మేడం. చాలా లైట్ వస్తుంది మేడం ఏది చేసినా.
ఏది చేసినా లైట్ వస్తుంది. We are the powerful beings అండి. మీకు తెలిసిపోయిందా? మనం ఎంత పవర్‌ఫుల్ బీయింగ్?
చాలా
అంతే. అంతే.
తెలిసిపోయింది మేడం.
అలాగే ఎళ్ళిపోండి. ఆల్వేస్ బ్యూటిఫుల్‌గా హెల్త్ అండ్ రిలేషన్‌షిప్స్‌లో ఏమేం చేంజెస్ వచ్చాయో జాయిన్ అయిన తర్వాత నాకు గ్రాడ్యుయేషన్ సెరమనీలో చెప్పాలి. అందరూ మంచిగా రెడీ అయ్యి ఇక్కడేంటి కుమారి గారు, రమణ గారు ఏంటి ఇంత చెయ్యి పైకెత్తి? యెస్ చెప్పండి. అన్‌మ్యూట్ చేసుకోండి.
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
Love you so much చెప్పండి. హ్మ్.
Results చెప్తాననేసి చేయొద్దాను మేడం.
యెస్ చెప్పేసేయండి.
ఈ EFT చేస్తున్నాం కదా మేడం.
అవునవును.
అది చేసే క్రమంలో నాకు వచ్చేసి 3 సంవత్సరాలు అయింది. చిన్న అక్షరాలు కనిపించవు మేడం.
ఆ!
దూరం నుంచి చూసినా కూడా దగ్గర నుంచి చూసినా కూడా కనిపించదు సరిగ్గా.
అమేజింగ్.
కళ్ళు దగ్గర దగ్గర చూస్తే కళ్ళు లాగినట్లుగా అవుతాయి అనమాట. కానీ ఇప్పుడు అలా లేదు మేడం.
హ్మ్. ఆ!
చిన్న అక్షరాలు కూడా కనబడుతున్నాయి ఇప్పుడు. నాకు Miracle అంటే అదే
Clarity. Amazing. Why not miracle? నాకు మిరకల్స్ చెప్పాలి. ఇప్పుడు చూడు రమణ కుమార్ గారు. అమేజింగ్ రమణ కుమార్ గారు.
Madam ఇంకొకటి మేడం.
Love you, love you. Yes చెప్పండి. హ్మ్. హ్మ్.
మొన్న మీరు ఈరోజు క్లాస్ ఉండదని చెప్పారు కదా మేడం.
హ్మ్.
ఇంటి దగ్గర అదే ఏదో వైపు మారుస్తామని. ఆ రోజు నేను అనుకున్నాను నెక్స్ట్ రోజు మేడం వచ్చినప్పటికి నేను ఒక రిజల్ట్ చెప్పాలి అనుకున్నాను. 888 చేసుకున్నాను మేడం.
ఆ!
మా పాపకి మంచి సంబంధం రావాలి అని. కానీ సంబంధం అలాగే వచ్చింది మేడం. అందుకే మొన్న చెయ్యెత్తాను మీకు చెప్పాలని.
కానీ ఎందుకండి?
ఆ రోజు నాకు సాధ్యం అయిపోయింది.
కానీ is a wrong word. వచ్చేసిందండి అనాలి. కానీ అక్కడ ఉండకూడదు.
వచ్చింది మేడం.
లేదు మేడం. ఒక్క రోజులో రావాలని నేను అనుకున్నాను. ఆ ఒక్క రోజులోనే నాకు వచ్చింది మేడం. మాట్లాడాము. కాకపోతే కొద్దిగా రిలేషన్ ఇదయిపోయి మళ్ళీ బ్యాక్ అయింది గానీ కాకపోతే సంబంధం మాత్రం వచ్చింది మేడం.
పర్లేదు. మీరు అయితే ఏం చేయాలంటే రమణ కుమారి గారు మీరు రాసుకుని డీటెయిల్డ్ ఇవ్వాలి.
హ్మ్.
సంబంధం రావాలని వదిలేస్తే వచ్చింది వెళ్ళిపోయింది కదా! సంబంధం ఉంది, పిల్లకి పెళ్ళయింది, కాళ్ళు కడిగారు, అన్నీ అలా రాయాలి. మొత్తం అంతసేపు రాసి వదిలిపెట్టాలి. క్రియేషన్.
ఓహ్! Okay madam.
మీరు ఎక్కడి వరకు రాస్తే అక్కడి వరకు వచ్చి వెళ్ళిపోతుంది.
Okay madam. ఇంకా ఇంకా రిసల్ట్ మేడం.
హ్మ్.
నా పొట్ట లోపలైతే ఈ 3 సంవత్సరాలయింది. ఎందుకంటే ఈ కరోనా ఇంజెక్షన్‌లు వేశారు కదా మేడం.
హ్మ్.
అప్పటి నుంచి నా హెల్త్ కొంచెం కొంచెం ప్రాబ్లమ్ అవుతూనే ఉండేది.
హ్మ్.
కానీ ఈ లోపలికొచ్చిన తర్వాత చాలా హెల్త్‌లో వచ్చి చాలా రిజల్ట్ మేడం. నేను అది చెప్పలేకపోతాను.
కదా!
ఆనందం అంత ఆనందం ఉంది మేడం. నా బాడీ నాకు లైట్ వెయిట్‌గా ఫీల్ అవ్వడం. పొట్టలో అయితే నరాలన్నీ పట్టేసినట్లుగా ఉంటాయి మేడం.
I know.
కానీ మీరన్నారు ఇది ట్రిలియన్స్ కొలది సెల్స్ యాక్టివ్‌గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి, హ్యాపీగా ఉంటాయి అంటారు కదా మేడం. నేను డ్యూటీలో ఉన్నా కూడా ఆ పదం వదలను మేడం.
ఆ సెల్స్ అన్ని యాక్టివ్, హెల్తీ, హ్యాపీ. అదే అది అఫర్మేషన్ గుర్తుంది కదా!
అది అవును.
చూసారా ఎంతమందికి గుర్తుంది?
అది
నాకు తెలియదు, తనకి గుర్తుంది. గ్రేట్. ఆల్వేస్
అది కానీ అది డైలీ నేను చేసుకుంటాను మేడం. నా నా బాడీలో నా సెల్స్ అన్నీ యాక్టివ్‌గా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి, హ్యాపీగా ఉన్నాయి. ఎక్కడెక్కడ నొప్పులున్నాయో అన్నీ తీసేయి నచ్చానని నేను Hooponopono చెప్పుకొని ఇది చేస్తూనే ఉంటాను మేడం. కానీ నాకు హెల్త్‌లో అయితే మిరాకిల్ రిజల్ట్ మేడం. అలాగే రిలేషన్‌షిప్‌లో కూడా మాకు చాలా మంచి మిరాకిల్ మేడం. మెయిన్ నేనొచ్చింది మా రిలేషన్ అంతా టోటల్‌గా మేము ఐదుగురు అందరం అక్కచెల్లెం ఒకే ఇంట్లో ఉంటాం మేడం. అందరము మంచిగా ఉండాలనుకున్నాము. ఇప్పుడు 20 సంవత్సరాలైంది అలాగే ఉన్నాము. కానీ ఈ మధ్యలో కొంచెం మిస్టేక్ జరిగింది. అది మళ్ళీ సాల్వ్ అవ్వాలనుకున్నాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా మళ్ళీ సాల్వ్ అయిపోయింది మేడం.
అమేజింగ్.
చాలా చాలా హ్యాపీ మేడం.
నీ వల్లే సాధ్యమైంది.
మీరు మేడం ఇంకొక మాట, మీరు అమ్మను అనేసి మీరు ఫస్ట్ రోజు అని చెప్పారు కదా మేడం. మీరు అమ్మ మాత్రమే కాదు, అమ్మ, గురువు, దైవం, తల్లి, తండ్రి అన్నీ మీరే మేడం. మీరు లేకపోతే ఇవన్నీ జరిగేదే కాదు మేడం.
కదా!
చాలా విషయాలు ఇంకా జరిగినాయి మేడం.
హగ్ హగ్ చేసుకుందాం రండి.
విశ్వాసం.
మనిద్దరం చక్కగా ఇలా కౌగిలించుకుందాం కొంసేపు.
ఇంకొక మాట. Thank you madam. Thank you madam.
<chuckles>
Madam ఇంకొక మాట మేడం.
చెప్పండి.
తెల్లవారి లేచిన వెంటనే భూమి మీద అడుగు పెట్టగానే భూమాతకి, సూర్య భగవానికి, అమ్మ నాన్నకి, అత్తమామకి అందరికీను ఈ Hooponopono చేసుకుంటాను మేడం. మేడం చాలా విషయాలు చేస్తాను తెలిసిన మట్టుగా.
రండి. రండి.
నాకు తెలిసింది నేను చేస్తాను.
భలే తల్లి అంతే.
కానీ నాకు ఒకటే మాట, యూనివర్స్‌కి ఒకటే మాట అంటాను. నాకు చదువు లేదు. కానీ నేను ఏది చేస్తే అదే కరెక్ట్. నాకు తెలిసిందే.
నువ్వు చేసేది కరెక్ట్. అంతే.
ఆ!
కరెక్ట్. మంచి చేస్తే కరెక్ట్.
అలాగనేసి నేను అనేసి చేసుకుంటాను.
<chuckles> చదువుతో ఏం సంబంధం?
నేను నేను అందరికీ మంచి నేను అందరికీ మంచి జరగాలనుకుంటాను.
హ్మ్.
నాకు మంచి జరగాలనుకుంటాను. కాబట్టి నేను ఏది చేస్తే అదే కరెక్ట్ అనేసి నాకొచ్చింది నేను చేస్తాను. అంతే madam.
All the very best. Graduation ceremony దడ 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 దడలాడిపోవాలి.